పిల్లలు స్కూల్కి రెడీ అవుతున్నారండి. ఈరోజు బాగా లేట్ అయిపోయింది. HONEY ఫాస్ట్గా టైం అయిపోతుంది. ఈరోజు చాలా లేట్ అయిపోయింది, లేకడమే లేట్ అయిపోయింది ఏంటో కానీ. త్వరగా కాటికి పెట్టానండి, కళ్ళు మండుతున్నాయంట. మరి ఎందుకు మండుతున్నాయో? కాటికి పెట్టిన తర్వాత కళ్ళు మండుతున్నాయని ఏడుస్తుంది. తగ్గిందా? తగ్గిందా? హాయ్ అండి, పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసాను. ఈరోజు స్కూల్కి పంపించడం కూడా లేట్ అయిపోయింది, లేకడమే లేట్ అయిపోయిందండి. అంటే త్రీ డేస్ నుంచి వరుసగా పనులు చేసుకోవడం వల్ల కొంచెం ఫీవర్ వచ్చినట్టుగా ఉంది. దానివల్ల అయితే లేకడం కూడా కొంచెం లేట్ అయిపోయిందండి. కంటి మీద అయితే కురుపేసేస్తుంది, అది కన్ను సలుపు చేస్తుంది. వేసింది చిన్నదే, కాకపోతే చాలా ఎక్కువగా మండుతున్నట్టుగా సలుపు చేస్తుంది కన్ను అయితేని. నేను ఇంట్లో వరకు అయితే చాలా వరకు అయితే పని చేసేసుకున్నానండి. ఇంకా బయట చిన్న చిన్న పనులు ఉన్నాయి, అంటే సిమెంట్ పనులు అవి చేయాలి. బయట కొంచెం బాగాలేదు, చూపిస్తాను మీకు. ఇక్కడ అది అస్సలు బాగాలేదండి, ఇక్కడ సిమెంట్ పని అది చెయ్యాలి. అక్కడ ఏంటి మరీ అంత గత్తరగా ఉందని సేవ్ అనుకోకండి, సిమెంట్ పని చేయాలని చెప్పారు మా ఆయన. అందుకని అయితే నేను వారం రోజుల నుంచి అలాగే వదిలేసాను. నేనైతే ఎప్పుడు వారానికి ఒకసారి అయితే వాష్రూమ్ ఒకటి ఇక్కడ మీకు గిన్నెలు కడుక్కుని ఇక్కడ బ్లీచింగ్ అయితే వేసుకుని తోముతానండి. మాది సిమెంట్ గోడమలని బ్లీచింగ్ వేస్తేనే కానీ పోదు అక్కడ. ఎప్పుడు బ్లీచింగ్ అయితే వేసి తోముతుంటాను. ఇంక అన్నారు అయినా సిమెంట్ పని చేయాలి కదా, ఇంక బ్లీచింగ్ అది ఏమి వేయకు, సిమెంట్ పని అంతా చేస్తున్నారు చూద్దాం అనేసి అన్నారు. ఇంకా ఎలా సిమెంట్ పని చేయాలి కదా అనేసి నేను వదిలేసానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎప్పట్లాగే కుర్చీలు కూడా ఈసారి అయితే బ్యాగులు కూడా పైన పెట్టేసానండి. అస్సలు కింద ప్లేస్ అయితే అస్సలు సరిపోవట్లేదు. ఇంకా అందుకని బ్యాగులు కూడా ఈసారి అయితే మా ఆయన బ్యాగులు కూడా కింద పెట్టేశాడు. ఓన్లీ ఉన్నది ఒక చిన్న ప్లేసేనండి. తిరగడానికన్నా కూర్చోడానికైనా భోజనం చేయడానికన్నా అన్నీ ఇక్కడే. పిల్లలు హోంవర్క్ అన్నీ రాసుకున్నది ఇక్కడే. ఉన్నది చిన్న గది కదా, మాది చిన్న గది మాత్రమే. ఇక్కడ మాత్రమే కూర్చుని భోజనం చేయాలని ఏం చేయాలని అన్నీ ఇక్కడేనండి. అందుకే ప్లేస్ సరిపోవట్లేదు అనేసి అయితే నేనైతే పైన పెట్టేస్తాను అవన్నీని. మాకు కొంచెం ఇలా ముందుకెళ్తే అదేనండి కిచెను, అంతే. మాకు పెద్ద ప్లేస్ ఏమి ఉండదు. ఈ రోజు అయితే ఈ బొమ్మల పని అయితే అవగొట్టేస్తానండి. అయితే ఫస్ట్ వాషింగ్ మిషన్లో వేస్తాను. బయట అయితే మబ్బుగానే ఉంది వర్షం వచ్చేలాగా, కానీ ఈ రోజు ఎలాగైనా అవగొట్టేస్తానండి బొమ్మల పని అయితే. ఈ బొమ్మలన్నీ అయితే మా అబ్బాయి బర్త్డేకి వచ్చినాయండి, ఇంటి దగ్గర వాళ్ళు అది ఇచ్చిన బొమ్మలు ఈ బొమ్మలన్నీ. ఈ ఒక్క బొమ్మ అయితే నాకు చాలా ఇష్టమండి.
ఎందుకంటే ఈ బొమ్మ అయితే నాకు మా నాన్న మా నాన్నగారు అయితే కొనిచ్చారండి. దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుందేమో ఈ బొమ్మ కొనిచ్చి నాకు. ఎప్పుడో మా పెళ్ళి కాకముందు మేడారం తెలుసు కదండి, చాలామందికి తెలిసే ఉంటుంది. మేడారం సమ్మక్క సారక్క జాతరకి అప్పుడు వెళ్ళినప్పుడైతే మా నాన్నగారు ఈ బొమ్మ నాకు కొనిచ్చారు. అప్పుడు టూ ఫిఫ్టీ ఎంతో తీసుకున్నారండి ఈ బొమ్మకి. అప్పుడు కొనిచ్చిన బొమ్మ ఏంటి, నేను అప్పటి నుంచి చాలా భద్రంగా దాచుకుంటున్నాను. నేను పిల్లలకు కూడా ఎప్పుడూ ఇవ్వలేదు ఆడుకోవడానికి, ఎందుకంటే పోగొట్టేస్తారేమో, దూదది లాగేస్తారు, లోపల ఉన్న దూదది లాగేస్తారు అనేసి అయితే నేను పిల్లలకైతే ఎప్పుడు ఇవ్వలేదు. చాలా భద్రంగా దాచుకుంటున్నానండి బొమ్మ, మా నాన్నగారు కొనిచ్చిన బొమ్మలని. ఇప్పుడు ఆయన లేరండి. ఈ అక్టోబర్ నెల వస్తే టూ ఇయర్స్ అవుతుంది ఆయన లేక. దేవుడి దగ్గరికి వెళ్ళి అయితే రెండు సంవత్సరాలు అవుతుంది అక్టోబర్ నెల వస్తేనే. నాకు ఆయన గుర్తుగా ఉన్నది ఒక్క బొమ్మ మాత్రమే. అందుకే నేను పిల్లలకు కూడా ఇవ్వట్లేదు ఆడుకోవడానికి, చాలా భద్రంగా దాచుకుంటున్నాను. అప్పుడు కొన్న బొమ్మ అండి ఇది. ఎలా ఉందో చెప్పండి, చాలా క్యూట్గా ఉంది కదా. కాకపోతే కొంచెం కలర్ అది పోయిందిలేండి, అప్పుడు బాగా పింక్ కలర్లో ఉండేది, ఇక్కడ కలర్ కొంచెం చేంజ్ అయిపోయింది. ఈ పేర్స్ కూడా వాషింగ్ మిషన్లో వేస్తానండి, ప్రస్తుతానికి అవి అవుతున్నాయి అలాగా. ఇంకా పిల్లలకైతే చిక్కుడుగా టమాటా కర్రీ వండుతున్నానండి. మా పిల్లలకి కర్రీ లేపిన ఎప్పుడు నాన్ వెజ్ పెట్టను, వాళ్ళు తినరు కూడాని. ఎప్పుడు నాన్ వెజ్ ఉన్నా మళ్ళీ విడిగా ఇలా కాయగూర ఉండాలి పిల్లల కోసం. వాళ్ళకైతే చిక్కుడుకాయ టమాటా వండుతున్నాను. ఒకవైపు రైస్ అవుతుంది. మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చారండి, చికెన్ వండమని. ఈ చికెన్లో నేను ములంకాడేసి అయితే వండుతాను. పైన అయితే ఇంకా బొమ్మలు అవి ఆరేసి వచ్చేసాను ఫ్రెండ్స్. చూసారా, ఇంకా చాలా వరకు పనులు వస్తూనే ఉంటున్నాయి. ఇందులో బొమ్మలు పెట్టాను నేను, ఆ బొమ్మలు కూడా ఉతికేసి ఇంకా వాషింగ్ మిషన్లో వేస్తాను కదా, అయితే పైన ఆరేసి వచ్చేస్తానండి. ఇంకా నేను ఈ సామాన్ తీసినప్పుడు అయితే ఇరిగిపోయాయి. నేను ఈ సుబ్బారావు షష్ఠిలో ఎప్పుడో తీసుకున్నాను, ఇరిగిపోయాయి ఫ్రెండ్స్ ఇవి. పిల్లల కోసం అయితే చిప్స్ వేస్తున్నానండి, కర్రీలో నంచుకుంటారు కదండి, చిప్స్ అయితే వేస్తున్నాను. ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో కలపడం వల్ల సరిగ్గా తీయలేకపోతున్నానండి వీడియో.
అయితే వేపేసాను, పిల్లలు ఎదురుకే కదా, అందుకే కొంచెం వేపాను. బాక్సులోకి సరిపోతాయి. ఈ బాక్సులకు కూడా రెండు బాక్సులకి అయితే సరిపోతాయండి. క్యారేజ్ అయితే పెట్టేస్తున్నానండి పిల్లలకి, టైం అయిపోయింది. హర్ష పేరు చూసుకుని పెట్టవలసి వస్తుందండి. నిన్న క్యారేజ్ మారిపోయిందంట. మా అబ్బాయిది మా అమ్మాయికి, మా అమ్మాయిది మా అబ్బాయికి వెళ్ళిపోయిందంటే అండి క్యారేజ్. నిన్న మా హర్ష ఫోన్ పడిపోయింది అనుకున్నాను. నిన్న మా హర్ష చెప్తున్నాడు, చెల్లి క్యారేజ్ నాకు పెట్టావమ్మ అనేసి. చిప్స్ ఏ పని కదండి పిల్లలకి, చిప్స్ కూడా పెట్టేస్తున్నాను. వచ్చి పెట్టేసి మా అబ్బాయి క్యారేజ్ రెడీ. ఇది మా అమ్మాయికి. మొన్న మ్యాంగోస్ తీసుకొచ్చాను కదండి, మామిడికాయలు. ఈ మామిడికాయ పేరేంటో నాకు తెలీదు. మొన్న తీసుకొచ్చాను కదండి, అప్పటికన్నా ఇప్పుడు ఇంకా చాలా బాగున్నాయి. కలర్ కూడా చూసారా ఎంత చేంజ్ అయిపోయిందని, ఎర్రగా వచ్చాయి కాయలు కూడాని. చూసారా, నేనైతే ఒకటి కట్ చేసుకున్నాను తిందామనేసి. బాగా ముగ్గిపోయాయి కాయలు మొన్నటి మీద. ఇప్పుడైతే టేస్ట్ ఇంకా బాగున్నాయండి. కాయలు అయితే చాలా బాగున్నాయి. కాకపోతే వీటి పేరేంటో మాత్రం నాకు తెలీదు. కలర్ చాలా మారాయి. ఒకవైపు కర్రీ అవుతుందండి. కర్రీ చేసుకుంటూ ఖాళీగా ఉన్నాను కదనేసి మ్యాంగో అయితే తింటున్నాను. కర్రీ అయిపోయిన తర్వాత అయితే కొంచెం బీరువా అయితే తీసేసి సర్దేస్తాను. కర్రీ అయితే అయిపోయిందండి. ములంకాయలు కూడా ఎక్కడ ఇరుక్కొని వచ్చి చూసారా. కర్రీ అయితే అయిపోయింది. మా ఆయన కూడా వస్తారు, ఆయన భోజనం పెట్టేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, సింపుల్గా చేసేసాను కానీ చాలా టేస్టీగా బాగుంటుందండి. పెట్టేస్తున్నానండి. హాయ్ అండి, మా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. స్కూల్ నుంచి రాగానే ఏం చేస్తున్నారో చూడండి. వాళ్ళు స్వీట్ కార్న్ పత్తులు ఉడకబెట్టమన్నారు. నేను ఉడకబెట్టలేదు. నాలుగు కాలు ఉడక ఎంత కారు వర్ష, నేను ఉడకబెట్టలేదని నాలుగు కాలే ఉడకబెట్టేసుకున్నాను. అందులో సాల్ట్ కారం కలుపుకొని మరీ తింటున్నారు. ఏది ఎలా కలుపుతున్నారు ఏంటి అంత కారమే?
నేను వేసాను.
ఏం చేస్తున్నారు ఇద్దరుని? అంటే ఉడకబెట్టే వరకు కూడా ఆగలేరా? అంత కంగారా మీకు? నేను చేసే వరకు ఆగలేరా అంటున్నాను. ఆగరా? ఇప్పుడు తినేసి ఏం చేస్తారు ఇద్దరుని? హోంవర్క్ రాసుకుంటారా? చదవరా?
చదువుతా.
ఎప్పుడు అలాగే తింటారా?
ఐదు నిమిషాలు.
చేసేసి అయితే ఇంకా బీరువాలో ఉన్న బట్టలు కూడా తీసేసి ఇంకా క్లీన్ చేసి పెట్టేస్తానండి. పేపర్స్ అవి వేసి మళ్ళీ పేపర్లు అవి మార్చాను. అన్నిటికీ పేపర్లు మార్చేసి అయితే వేసేసాను. ఇంకా నాకున్న నాకున్నంతలో అయితే ఇలా సర్దే, మా అమ్మాయి హాయ్ చెప్తుందండి మీ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్,
నాకున్నంతలో అయితే ఇలా సర్దేసుకున్నానండి బట్టలు.
ఈ కూడా నా బట్టలు ఫ్రెండ్స్,
ఇలా అయితే మా ఆయన బట్టలు, మా పాప అండి, మా అబ్బాయి బట్టలు.
నీ కూడా నాయి కదా.
శారీస్ కూడా చూపిద్దాం అనుకున్నాను. మా నా శారీస్ ఏమో పెద్ద కాస్ట్లీ శారీస్ కాదండి, చాలా తక్కువ రేట్లో శారీస్. ఇంకా అందుకే నేను ఏం చూపించలేదు.
నా చిన్నప్పుడు ఫ్రెండ్స్,
శారీస్ అయితే ఉన్నాయి కానీ నేను అసలు కట్టనండి.
నా చిన్నప్పుడు ఫ్రెండ్స్.
ఎప్పుడో మా అమ్మ అయితే ఎప్పుడో కొన్న శారీస్, పెళ్ళికి కొన్న ఎప్పుడో కొన్న శారీస్ అన్నీ అలాగే ఉన్నాయి. మీ డ్రెస్ నాకు ఎక్కువ డ్రెస్సులు అలవాటు అయిపోయిన శారీస్ అయితే ఎక్కువగా కట్టుకోను. ఈ కవర్లో ఉన్నదైతే నా పెళ్లి చీర అండి. వెనకాల ఉన్నదైతే ఇది మా అబ్బాయి ఫొటోసు, బర్త్డే ఫొటోసు.
ఇది
నేను ఈ రెండు ఒక వీడియో అయితే తీస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు చూపించిన ఫ్రెండ్స్.
బొమ్మలు అవి పులివేసి అయితే ఇలా సర్దేశానండి. కవర్లో వేసేసి పై రెండు బొమ్మలకైతే కవర్లు వేయలేదు, అలాగే పెట్టేశాను. ఇంక ఇంతేనండి నా పని ఈ రోజుకి అయితే ఇలా జరిగింది. ఇంతవరకు అయితే చేసుకోగలిగాను. ఇంకా మిగతా పని రేపే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా అస్సలు సబ్స్క్రైబ్ వీడియోస్ పెరుగుతున్నాయి తప్ప సబ్స్క్రైబ్స్ అస్సలు పెరగట్లేదు. చాలా అంటే చాలా తక్కువగా ఉన్నారు. కొత్త ఛానల్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేశారంటే నేను ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.